హలో డాక్టర్.
సో మీరు చూస్తున్నారు కదా వ్యూయర్స్, న్యూ బోర్న్ మదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదైనా తినొచ్చు అనమాట, ఓకేనా? ఎందుకంటే చాలా మంది కూడా పాపం.
అన్ని తినొచ్చు. రెస్ట్రిక్షన్స్ ఏవి ఉండవు. మెయిన్ తీసుకోవాల్సింది ఏంటి అంటే ప్రోటీన్ రిచ్ ఫుడ్ బాగా తీసుకోవాలి. ప్రోటీన్ రిచ్ అంటే మనకి వెజిటేరియన్ లో ప్రోటీన్ రిచ్ దేంట్లో ఉంటది అంటే పన్నీర్ లో ఉంటది. నెక్స్ట్ అన్ని గుగ్గుళ్ళు, అలసంద గుగ్గుళ్ళు, సన్న గుగ్గుళ్ళు, బఠానీలు, అన్ని దాల్స్ అంటే పప్పులు ఉంటాయి కదా మామూలుగా పప్పు దినుసులు, అన్ని పప్పు దినుసుల్లో ప్రోటీన్ అనేది ఎక్కువ ఉంటది అనమాట. సో వీటన్నిటిలో ప్రోటీన్ ఎక్కువ ఉంటది కాబట్టి సో వీటిని ఎలా అయితే అంటే వాళ్ళు ఏ విధంగా అయితే వాళ్ళ ఆహారంలో ఇంక్లూడ్ చేసుకోవచ్చో అలా ఇంక్లూడ్ చేసుకుంటే మంచిది.
మంచిది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి న్యూ బోర్న్ బేబీ స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది. చాలా మందికి క్వశ్చన్స్ ఉంటాయి, ఎందుకంటే ఏ సోప్ వాడితే ఎలా ఉంటుందో తెలియదు, ఎలా రియాక్ట్ అవుతుందో స్కిన్ అనేది తెలియదు. అసలు న్యూ బోర్న్ బేబీస్ ఎలాంటి సోప్ వాడితే బెస్ట్ అంటారు?
న్యూ బోర్న్ బేబీస్ నార్మల్ గా నిజంగా చెప్పాలి అంటే ఫస్ట్ 4 వీక్స్ అంటే పుట్టిన ఒక 4 వారాల వరకు మనం ఏ సోపు వాడకూడదు అనమాట. ఎటువంటి సోపు వాడకూడదు.
ఓకే.
అంటే 4 వారాల తర్వాత మనము బేబీ సోప్స్ అనేవి వాడుకొని స్టార్ట్ చేయాలి.
ఓకే.
సో 4 వారాల తర్వాత కూడా మనం ఎలాంటి సోప్స్ వాడాలి అంటే pH balanced soaps అంటాం. అంటే ప్రతి సోప్ మీద దాని మీద రాసి ఉంటుంది అనమాట. ఒకవేళ నిజంగా pH balanced soap అనుకోండి, దాని మీద pH balanced soap అని ఉంటుంది.
ఓకే.
స్కిన్ pH కు నార్మల్ 5.5 ఉంటుంది. pH అంటే ఏమి అంటే ఏం లేదు, ప్రతి దానికి స్కిన్ కి ఒక నెంబర్ అనేది ఉంటుంది అనమాట.
ఓకే.
నార్మల్ గా బేబీకి 5.5 ఉంటది, సరేనా?
5.5.
సో అదే బ్యాలెన్స్డ్ సోప్ అంటే స్కిన్ pH ఎలా అయితే 5.5 ఉంటుందో సేమ్ సోప్ కూడా 5.5 ఉంటుంది అనమాట. సో అలాంటి మనం అలాంటి సోప్స్ అనేవి వాడుకోవాలి.
ఓకే.
సోపా బాడీ వాష్ అనేది అది వాళ్ళ కంఫర్ట్ ప్రకారం అంతే. ఇంకోటి ఏంటంటే అంటే యాక్చువల్గా అది వాళ్ళ కంఫర్ట్ అనమాట.
ఏది బెస్ట్ అంటారు మ్యామ్, సోపా లేకుంటే బాడీ వాష్?
ఇప్పుడు కొంతమందికి ఏంటంటే కొంతమందికి బాడీ వాష్ అనేది అర్థం కాదనమాట. అంటే అలా లిక్విడ్ లా వేసుకోవడము పూయడం అనేది డిఫరెంట్ గా అనిపిస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే బాడీ వాష్ ఎలా ఉంటదంటే బాడీ వాష్ స్నానం చేయించినా కూడా ఇంకా కొంచెం జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది అనమాట.
ఓకే.
సో అది వాళ్ళకి తెలియదు అనమాట. దానివల్ల ఎక్కువ నీళ్లు పోయడము అంటే వాళ్ళది హ్యాండిల్ చేయలేకపోతే బెటర్ సోప్ బాడీ వాష్ ఏది బెటర్ అని ఉండదు అనమాట. ఎవరి కన్వీనియన్స్ అండ్ ఎవరి కంఫర్ట్ ప్రకారం వాళ్ళు ఏదైనా చూస్ చేసుకోవచ్చు.
ఓకే.
అండ్ ఇంకోటి ఏంటంటే ఏదైనా సపోజ్ ఏదో సోప్ వాడతారు, నల్లగా అవుతున్నాం తెల్లగా అవుతున్నాం అంటారు. యాక్చువల్గా సోప్స్ కి బేబీ కలర్ కి ఎటువంటి సంబంధం ఉండదు అనమాట.
ఉండదు.
బేబీ కలర్ అనేది ఎప్పుడైనా కూడా పేరెంట్స్ కలర్ మీద డిపెండ్ అయి ఉంటది.
ఓకే.
సో పేరెంట్స్ చాలా మంది అలా అంటే ఇనిషియల్ గా ఏంటంటే బేబీ కలర్ అనేది ఒకేలా ఉండదు అనమాట. Baby colour keeps on changing, మారుతూ ఉంటది. బేబీకి అట్లీస్ట్ ఒక 1 year వచ్చేంత వరకు అంటే చాలా మంది చూస్తూ ఉంటారు ఇంట్లో ఉన్న బేబీస్ ఒక టైంలో నల్లగా అనిపిస్తారు, ఒక టైంలో తెల్లగా అనిపిస్తారు, ఒక టైంలో పింక్ గా అనిపిస్తారు.
అవును.
సో అది నార్మల్ అనమాట. సో బేబీ కలర్ అనేది మారుతూ ఉంటది. అట్లీస్ట్ 1 year కి వచ్చేటప్పటికి కాన్స్టెంట్ అవుతుంది. అది కూడా పేరెంట్స్ కలర్ మీద డిపెండ్ అయి ఉంటది. సోప్స్ వాడడం వల్ల నల్లగోవడం తెల్లగోవడం అలా ఏమి ఉండదు. జస్ట్ pH balanced soaps అనేవి వాడుకోవాలి. అండ్ దాంట్లో కొన్ని ఉండకూడదు అనమాట బేబీకి, అంటే సల్ఫేట్స్ అనేవి ఎక్కువ ఉండకూడదు.
ఓకే.
నెక్స్ట్ ఇంకా అలా కొన్ని కెమికల్స్ అనేవి ఉంటాయన్నమాట. సన్న సో పారాబెన్స్ అనేవి ఉండకూడదు. సన్న అవన్నీ లేని సోప్స్ వాడుకోవాలి.
మీరు మీరు అంటే మీ దగ్గరకు వచ్చే పేరెంట్స్ కి ఏ సోప్ ఎక్కువగా రికమెండ్ చేస్తూ ఉంటారు మ్యామ్ బేబీస్ కి?
యాక్చువల్గా అలా బ్రాండ్స్ అని మనం లిస్ట్ చెప్తాను మామూలుగా. అంటే ఇప్పుడు నార్మల్ గా ఏంటి అంటే పిహెచ్ బ్యాలెన్స్డ్ సోప్స్ లో మాత్రం టెడీ బార్ గానీ, సెటాఫిల్ గానీ, సెటాఫిల్ సోప్ ఫామ్ లో లేదు, సెబామెడ్ అయితే సోప్ ఫామ్ లో ఉంది. నెక్స్ట్ అవీనో బాడీ వాష్ కూడా బాగానే ఉంటది. సో నార్మల్ గా ఈ ఫోర్ అన్నమాట. సో ఇదే ఫోర్ మీకు బాడీ లోషన్స్ కూడా ఉంటాయి. సో ఏదన్నా తీసుకోవచ్చు.